గోపాలపురం, శనిగరం, మాదన్నపేట, గూనిపర్తి, శ్రీరాలపల్లె, అంబాల ఈ గ్రామాల వరకు రేపు పాదయాత్ర రేపు సాయంత్రం వరకు ఉంటుంది. నెక్స్ట్ డే అంబాల, గూడూరు, నేరెళ్ళ, లక్ష్మీపురం, పంగిడిపల్లి, వంగపల్లికి ఎండ్ అవుతుంది. ఇట్లా కంటిన్యూగా మీ కమలాపూర్ మండలంలో టూ అండ్ హాఫ్ డేస్ ఉంటుంది. ఆ తదుపరి ఎంటర్ అయ్యేది ఇల్లంతకుంట మండలం, ఆ తదుపరి జమ్మికుంట మండలం ఇట్లా ఎంటర్ అవుతుంది. దాదాపు ఈ పాదయాత్ర ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రోజుల వరకు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. వర్షాకాలం ఇది యాక్చువల్గా వర్షాకాలం అయినప్పటికీ కూడా మనకు లంచ్ టైంలో లంచ్ ఏర్పాట్లు కానీ, డిన్నర్ టైంలో డిన్నర్ ఏర్పాట్లు కానీ, మన ఐదు వందల మంది కార్యకర్తలు నాయకులు పడుకోవడం కోసం మంచిగా షెడ్లు కూడా వేసుకున్నాం. ఎక్కడెక్కడ మనం అప్పుడప్పుడు వేసుకునే షెడ్లు కూడా వేసుకున్నాం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు. ఈ పాదయాత్రలో యువకులు యువకులు సహచర కార్యకర్తలు, ప్రజలు గొప్పగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. దీంట్లో పాల్గొనాలని చెప్పి మా నాయకులకు అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.